హలో అండి, అందరికీ నమస్కారం. సకల శుభాలను చేకూర్చే శుక్రవారం రోజున చేసే సంతోషి మాత పూజ ఎలా చేయాలో ఈ వీడియోలో నేను మీకు ముందుగా చెప్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పటి వరకు వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మంచి వీడియోస్ మీరు చూడగలుగుతారు. సంతోషి మాత పూజ చేద్దాం అనుకున్న వాళ్ళు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని, పూజ గది శుభ్రం చేసుకుని, ఇలా పసుపు నీళ్ళు చల్లుకుని ఒక ముగ్గు వేసుకోవాలి. ఇది friday స్టార్ట్ చేయాలండి. మనం ఎన్ని వారాలు చేయాలో ముందుగానే అనుకోవాలి. ఒక ఐదు వారాలు చేద్దాం అనుకుంటే ఐదు శుక్రవారాలు చేసి ఆరో శుక్రవారం ఉద్యాపన చేయాలి. ఇలా పసుపు రాసి పసుపు కుంకుమ వేసి పీట పెట్టుకుని పీటకి బొట్లు పెట్టుకోవాలండి. అన్ని వైపులా ఇలా బొట్లు పెట్టుకోవాలి. ఈ సంతోషిమాత పూజ చేద్దాం అనుకున్నవారు శ్రావణ మాసం, కార్తీక మాసం, వైశాఖ మాసం ఇలాంటి మాసాల్లో స్టార్ట్ చేస్తే మంచిది. అంతేగాని మూడమున్న నెలల్లో స్టార్ట్ చేయకూడదు. అది కూడా మనం శుక్లపక్షంలో వచ్చే శుక్రవారాలు స్టార్ట్ చేస్తే మంచిది. కార్తీక మాసంలో స్టార్ట్ చేస్తే ఇంకా మంచిది. ఇలా పీట మీద మంచి క్లాత్ వేసుకుని సంతోషిమాత అమ్మవారి ఫోటో పెట్టుకుని ఐదు గుప్పిళ్ళ బియ్యం వేసుకోవాలండి. ఐదు గుప్పిళ్ళ బియ్యం నేను ఇలా స్ప్రెడ్ చేస్తున్నా మొత్తం అయ్యేలా. ఇప్పుడు దీని మీద మనం కలసం పెట్టుకుంటాం. ముందుగా ఒక తమలపాకు వేసుకుని, ఈ పూజకి తమలపాకులు మాత్రమే యూజ్ చేయాలి, మామిడాకులు యూజ్ చేయకూడదు. ఎందుకంటే మామిడాకుల్లో పులుపు ఉంటుంది కదా, సో మామిడాకులు ఇంకే ఆకులు యూజ్ చేయకూడదు. ఓన్లీ తమలపాకులు మాత్రమే యూజ్ చేయాలి. ఈ కలసం కోసం చిన్న రాగి చెంబు పెట్టుకుని దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసుకుని ఒక పుష్పం, నాణెం, ఒక నాణెం వేసుకుని కొబ్బరికాయ బొట్లు పెట్టుకుని కొబ్బరికాయ వేసుకుని దాని మీద ఒక రైకుల గుడ్డ, అది కూడా రెడ్ కలర్లో ఉంటే మంచిది. అమ్మవారికి రెడ్ అన్న పసుపు అన్న చాలా ఇష్టం కదా, సో రెడ్ కలర్ క్లాత్ వేసుకుని గాజులు పెట్టుకుని ఒక పుష్పం పెట్టుకోవాలి. తర్వాత మనం ఈ బియ్యం మీద నవగ్రహాలకి నవగ్రహాల కోసం తొమ్మిది తమలపాకులు వేసుకోవాలి. ఆ తమలపాకులన్నింటినీ కూడా ఇలా బియ్యం స్ప్రెడ్ చేసుకున్నాం కదా, దాని మీద వేసుకోవాలి. తర్వాత ఆ తొమ్మిది తమలపాకుల మీద ఐదు రకాలు మనం పెట్టుకుంటాము. ముందుగా ఒక నాణెం, వక్క, పసుపు కొమ్ములు తొమ్మిది పసుపు కొమ్ములు వేసుకోవాలి. ఇంకా ఎండు ఖర్జూరం ఉంటుంది కదా, ఎండు ఖర్జూరం కూడా ఈ తొమ్మిది ఆకుల మీద పెట్టుకోవాలి. ఇలా ఐదు వచ్చేలా పెట్టుకోవాలండి. ఒక పుష్పం పెట్టుకోవాలి. పక్కనే నేను చిన్న కలసం పెట్టుకున్న అమ్మవారికి ప్రసాదం పెట్టడానికి. కలసం అంటే చిన్న చెంబు బొట్లు పెట్టుకుని దాని మీద ప్రసాదం పెట్టడానికి ఒక ప్లేట్ పెట్టుకున్నా. అమ్మవారికి ప్రసాదం పెట్టడానికి ప్లేట్ ఇదిగో చూసారు కదా, చిన్న రాగి చెంబు బొట్లు పెట్టుకుని అలా పెట్టుకున్నా. ఇప్పుడు వినాయకుడు వినాయకుడిని పెట్టుకోవాలి. ముందుగా మనం వినాయకుడిని పెట్టుకుని వినాయకుడి పూజ చేస్తాం కదా. మా ఇంట్లో ఇలా గౌరీదేవి వినాయకుడు ఉన్నాయండి. నాకు వెండితో చేసిన వినాయకుడు లక్ష్మీ ప్రతిమ కూడా ఉంది, అది కూడా పెట్టుకున్నాను. ఇవేమీ లేని వాళ్ళు పసుపు వినాయకుడిని చేసుకుని పెట్టుకోవచ్చు. నేను ఈ శుక్రవారం కమల దీపం కూడా పెడుతున్నాను అమ్మవారికి. అంటే ఈ ఈ కమల పువ్వులో దీపం వస్తుంది, ఇక్కడ చూపిస్తున్నాం కదా వీడియోలో, అలా వచ్చింది. ఇప్పుడు దీనికోసం ఈ పూజ కోసం ప్రసాదాన్ని మనం తీసుకున్న ప్రసాదాన్ని మూడు భాగాలుగా చేసి, ఒకటి అమ్మవారికి, ఒకటి ఈ తొమ్మిది నవగ్రహాలు పెట్టుకున్నాం కదా వాటికి ఒక ప్రసాదం, ఇంకో ప్రసాదం ఆకు చే ఆ ప్రసాదం ప్లేట్ చేతిలో పట్టుకుని కథ చదువుకోవాలి. ఇలా మూడు రకాలుగా మూడు భాగాలు చేసుకుని ప్రసాదాన్ని ఒకటి కలసం చెంబు మీద, ఒకటి తమలపాకులో, ఇంకొకటి తమలపాకులో, రెండు తమలపాకులో పెట్టుకుని ఇలా మూడు ప్రసాదాలు సిద్ధం చేసుకున్నాను. తర్వాత ఇలా దీపారాధన కోసం ఆవు నెయ్యితో ఆవు నెయ్యి పోసుకుని మూడు కలిసి ఒక ఒత్తి కింద చేసుకుని ఈ మూడు వీటిలో ఒత్తులు చేసుకుని పెట్టుకున్నా. తర్వాత అగరవత్తులతో ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపానికి దీపం వెలిగించిన తర్వాత దీపానికి బొట్లు పెట్టి అక్షింతలు వేసి పువ్వులు పెట్టుకోవాలి. మనం ఆచమనం చేయడానికి దానికి రెండు కలసం రెండు కలసం చెంబులు పక్కన పెట్టుకోవాలి. కలసం పూజ చేస్తాం కదా, ఆ చెంబుకి మూడు చోట్ల బొట్టు పెట్టుకుని గంధం అక్షింతలు ఫ్లవరు అందులో వేసుకోవాలి. ఈ దీపారాధనకి మనం పువ్వు పెట్టి దీపలక్ష్మికి ముందుగా దండం పెట్టుకోవాలి. తర్వాత పసుపు వినాయకుడిని చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పసుపు వినాయకుడికి ముందుగా మనం పూజ చేస్తాము. సంతోషిమాత పూజ ముందు పసుపు వినాయకుడి పూజతో స్టార్ట్ చేస్తాము. ఈ పసుపు వినాయకుడికి ఆవాహనం, ఆచమనీయం, పాద్యం, ఆర్ఘ్యం, స్నానం అన్నీ సమర్పించి షోడశోపచారాలతో పూజ చేసి దీపం ధూపం సమర్పించి విఘ్నేశ్వరుడికి బెల్లం ఒక నైవేద్యం పెట్టుకోవాలి.
తర్వాత గౌరీ పూజ కూడా చేయాలండి. గౌరీదేవికి కూడా పూజ చేసుకోవాలి. తర్వాత మనం నవగ్రహాలు పెట్టుకున్నాం కదా, నవగ్రహాల కోసం ఈ తొమ్మిది ఆకులకి అవి కూడా పూజ చేసుకుని దండం పెట్టుకోవాలి. నవగ్రహాలకి అష్టదిక్పాలకులకి మనసులో స్మరించుకొని దండం పెట్టుకోవాలి. తర్వాత మనం ఈ సంతోషి మాతని ఈ కలసం పెట్టుకున్నాం కదా, కలసంలోకి ఆహ్వానించాలి. నేను రెండు తోరాలు కట్టుకున్నా, ఒకటి అమ్మవారికి ఒకటి నాకని, రెండు అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. అమ్మవారికి ఆవాహనం చెప్పి ఆచమనీయం ఇవన్నీ చేయాలి. ఇవన్నీ సంతోషిమాత బుక్ ఉంటుందండి, బుక్ స్టో పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఆ సంతి సంతోషిమాత బుక్ తెచ్చుకుని మంత్రాలతో మనం పూజ చేయాలి. ఆచమనీయం, పాద్యం, ఆర్ఘ్యం, స్నానం, పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం అన్నీ సమర్పించి అమ్మవారికి వస్త్రం సమర్పించి ఆభరణం కోసం పుష్పాలు, మన ఇంట్లో ఏ ఆభరణాలు ఉంటే అవి గోల్డ్ వేసుకోవచ్చు, అమ్మవారికి వేయచ్చు. తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ అష్టోత్తరం చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఇప్పుడు అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలంటే ముందు మనం కలసం మీద నేను చిన్న ప్లేట్లో శనగపప్పు బెల్లం పెట్టుకున్నాను కదా, ఆ శనగపప్పు బెల్లం, ఆవు పాలు కాచి కాచి చల్లార్చిన ఆవు పాలు బెల్లం, ఆ రెండు అమ్మవారికి ప్రసాదం పెట్టుకున్నాను నేనైతే. వేపుడు శనగపప్పు బెల్లం, కాచిన ఆవు పాలు బెల్లం ఇవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అవి రెండు మాత్రం పెట్టాలి. తర్వాత తాంబూలం ఇచ్చి హారతి ఇచ్చి పుష్ప మంత్రపుష్పం కూడా సమర్పించి షోడశోపచారాలతో పూజ చేయాలి. ఇవన్నీ ఆ బుక్లో ఉంటాయండి. తర్వాత అమ్మవారికి షోడశోపచారాలతో పూజ చేసి తోరం కట్టుకుని అమ్మవారి కథ చదువుకోవాలి. కథ చదువుకోవాలి. ఈ రోజంతా కూడా మనం అసలు పులుపు తినకూడదు. ఎవరైతే Santhoshi matha pooja చేస్తారో ఆ ఇంట్లో అసలు పులుపు వండకూడదు, తినకూడదు. పులుపు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయి ఇవి ఏమి తినకూడదండి. అవి లేకుండా వంటలు చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళు కూడా తినకుండా ఉంటే మంచిది. అవి లేకుండా ఇలా ముద్దపప్పు, క్యారెట్ ఫ్రై ఇలాంటివి చేసుకోవాలి. ఉండగలిగిన వాళ్ళు సాయంత్రం వరకు ఉపవాసం ఉండొచ్చు.